నమస్తే, welcome to One India. నేను మీ జోసెఫ్. మనం అటు టీవీలోను ఇటు పేపర్లోను అనేక వార్తలు చూస్తుంటాం. ఒక అతను భార్యను కొట్టి చంపాడని, లేకపోతే పిల్లలే తండ్రిని చంపేశారని. వీటన్నిటికీ కారణం కూడా కేవలం మద్యానికి బానిస కావడం, మద్యం మత్తులో జరిగిన దారుణాలు. సో ఇవన్నీ చూసినప్పుడు మద్యానికి మనిషి బానిస అయిపోతే ఇంత దారుణంగా తయారవుతారా, మానవత్వం విచక్షణ కోల్పోతారా అని మనం ఆలోచిస్తూ ఉంటాం. యాక్చువల్గా ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లోనూ డీ అడిక్షన్ సెంటర్ అనేది ఒకటి ఉండాలి. అంటే మనం ఏదైనా ఒక అలవాటుకు, వ్యసనానికి బానిస అయినప్పుడు ఆ డీ అడిక్షన్ సెంటర్కి తీసుకెళ్తే అక్కడ కౌన్సిలింగ్ ఇచ్చి మనల్ని అందరినీ, అంటే ఆ ఏదైతే మనం బానిస అయ్యామో ఆ వ్యసనం నుంచి బయటపడే ప్రయత్నమే ఇదన్నమాట. కానీ తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే డీ అడిక్షన్ సెంటర్లకు సపరేట్గా ఒక వార్డు ఉండాలి. అంటే ఎక్కడ కూడా వార్డులు కనిపించట్లేదని ఒక ఆరోపణలు వినిపిస్తున్నాయి. అయితే దీనికి ఒక సపరేట్ వార్డు ఉండాలి, కొంతమంది సపరేట్ స్టాఫ్ ఉండాలి. సో ఆ స్థాయిలో స్టాఫ్ నియమించలేదు. ఈ డీ అడిక్షన్ సెంటర్లో నిర్వహించాల్సినటువంటి వైద్య సేవలు కూడా జనరల్ వార్డులో చేస్తారని చెప్పి ఒక ఆరోపణ కూడా మనకు వినిపిస్తుంది. మరొకవైపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు దాదాపు 2600 వైన్ షాప్స్ ఉన్నాయి, దాదాపు 1200 బార్లు ఉన్నాయి. ఇక బెల్ట్ షాపులు అయితే చెప్పనక్కర్లేదు. అయితే మనం అనుకోవచ్చు, ఇప్పుడు నిజానికి మద్యానికి బానిస ఇంత జరుగుతుందా, ఇంత దారుణాలు జరుగుతున్నాయంటే మీకు మచ్చుకు కొన్ని ఉదాహరణలు నేను చెప్తాను, దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏ విధంగా అనేది. సో నిజామాబాద్ జిల్లా పోతంగల్ గ్రామానికి చెందినటువంటి రాములు అనే వ్యక్తి, అతను వివాహితుడు. అయితే ఇతని మద్యానికి బానిస అయ్యి భార్యని హింస పెట్టడంతో ఆ ఇద్దరు పిల్లల్ని తీసుకొని భార్య పుట్టింటికి వెళ్ళిపోయింది. అయితే పుట్టింటికి వెళ్ళిపోయిన మరికొన్ని రోజుల తర్వాత ఇతను మళ్ళీ రెండో వివాహం చేసుకున్నాడు. ఆ భార్య కూడా ఇతని హింసను వేగలేక తన నుంచి దూరంగా ఉంటుంది. సో ఇతను తన తల్లిదండ్రుల దగ్గర ఉంటున్నాడు ప్రస్తుతానికి. అంటే తల్లికి వచ్చే పెన్షన్ మీద ఇతను కన్నేశాడు. ఎలాగైనా సరే పెన్షన్ కోసము లేకపోతే తల్లి దగ్గర ఉన్న ఆ నగల కోసము తల్లినే కడతేర్చాలని మద్యం మత్తులో ఒకరోజు ప్లాన్ చేసుకొని ఊరి చివర ఉన్నటువంటి ఒక నీటి కుంటలోకి తీసుకెళ్ళి తల్లిని దాంట్లో చంపేసి ఆ శవం పైకి రాకుండా ఒక బండరాయి పెట్టేసి, అంటే మద్యం మత్తులో ఎంతటి దారుణానికి ఒడిగడుతున్నామో ఇట్లాంటివి చూస్తే మనకు అర్థమవుతుంది. మరొక వైపు ఇదే గ్రామానికి చెందిన ఇంకొక వ్యక్తి కూడా తన కొడుకుని స్కూల్ నుంచి లేటుగా వచ్చాడంటే తండ్రి రోజు తాగుతూ ఇంటికి వచ్చేవాడు, తాగి ఇంటికి వచ్చి పిల్లల్ని భార్యని హింస పెట్టేవాడు. ఆ రోజు స్కూల్లో ఏదో ఫంక్షన్ ఉందని చెప్పి తన కొడుకు ఇంటికి లేటుగా వచ్చాడు. ఆ మద్యమత్తులో తను ఏం చేస్తున్నాడో కూడా తెలియకుండా కొడుకుని అతి కిరాతకంగా కొట్టి చంపాడు. మరోవైపు rajanna sirisilla ప్రాంతానికి చెందినటువంటి రమేష్ అనే వ్యక్తి హెల్పర్గా పనిచేస్తుండేవాడు. ఇతను విధులకు సైతం తాగి వెళ్తుండడంతో విధుల నుంచి ఇతను తొలగించాడు. ఉద్యోగం పోయింది, వచ్చే జీతం ఆగిపోయింది. బతుకు తెరువు కోసం నిత్యం తండ్రిని వేధించేవాడు. తండ్రికి వచ్చే పెన్షన్ డబ్బులు తనకు మద్యానికి ఇవ్వమని చెప్పి రోజు తండ్రిని హింసించేవాడు. ఇతని టార్చర్ తట్టుకోలేక తండ్రి ఇతన్ని కొట్టి చంపేశాడు.
తర్వాత తండ్రిని అరెస్ట్ చేస్తే జైలుకి వెళ్ళాడు. ఆ మానసిక క్షోభ అనుభవించలేక అతను నెల రోజులు అంటే జైలుకి వెళ్ళి నెల రోజుల్లోనే చనిపోయాడు. సో ఇలాంటి దారుణాలన్నీ చూసినప్పుడు మద్యం మనకు వద్దు అనిపిస్తుంటుంది. సో దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది, కానీ లిమిట్ దాటి తాగడం వల్ల ఆఖరికి మనం చాలా ఇన్సిడెంట్లో చూసాం, కన్న కూతురు పైనే కొంతమంది అఘాయిత్యాలు కూడా పాల్పడుతున్నారు. ఇవన్నీ కేవలం ఈ మహమ్మారి మద్యం వల్లనే. సో ఒకసారి ఆలోచించండి, మనం మద్యం తాగడం అవసరమా? ఒకవేళ తాగినా కూడా ఇలాంటి ఆకృత్యాలు, బిడ్డల చేతిలో చచ్చిపోవడం లేదా బిడ్డల్ని చంపడం, మద్యానికి బానిసవడం వల్ల పిల్లలతోటి భార్య దూరంగా వెళ్ళిపోవడం, ఒంటరిగా బతకాల్సి రావడం. ఈ ఒంటరితనంలో వీళ్ళు ఏం చేస్తున్నారు? ఒంటరితనం వచ్చినప్పుడు ఇంకా ఎక్కువగా మద్యం సేవించడం, అనేక దారుణాలకు తెగబడుతున్నారు. సో ఒక్కసారి ప్రజలందరూ కూడా మద్యం తాగే ముందు మనం ఎటు వెళ్తున్నాం, మన కుటుంబాలు ఏమవుతున్నాయి, మనం తాగే ఒక సామెత ఉంది, ఒక దుర్వ్యసనానికి పెట్టే ఖర్చుతో ఇద్దరు పిల్లల్ని చాకచ్చట. సో మరి అంత డబ్బులు ఎందుకు మనం తగలేస్తున్నాం? ఆ డబ్బులు పిల్లలు చదువుకో లేకపోతే ఇంకో దానికి ఉపయోగపడతాయి కదా. రకరకాలుగా ఆలోచించి కనీసం మారుతారని కాకపోయినా ఒకసారి ఆలోచన చేస్తారని మనవి చేస్తున్నాం.